దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖరరెడ్డి 16వ వర్ధంతిని కాకినాడ రూరల్ వాకలపూడి వైసీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు గొల్లపల్లి జగన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు గొల్లపల్లి జగన్, కరీం బాషా, నల్లారాణి, జిఎస్ఎన్లు మాట్లాడుతూ మాజీ మంత్రి కన్నబాబు ఆదేశాలతో వాకలపూడి గ్రామంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించామని అన్నారు. అలుపెరగని నాయకుడు దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖరరెడ్డి చేసిన సేవలు చిరస్మరణీయమని, ఆయన లేని లోటు ఎప్పటికీ భర్తీ కానిదని అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్స్ 108 వంటి అనేక పథకాలతో ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీలో రెండుసార్లు ముఖ్యమంత్రిగా, ఎంపీగా, పీసీసీ అధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా ప్రజలకు అండగా నిలిచారని గుర్తు చేశారు. రూపాయికే వైద్యం అందించిన ఘనత వైయస్ రాజశేఖర్ రెడ్డిదేనని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పెసరపు అప్పారావు, కె వీరబాబు, కర్రి చక్రధర్, గింజల రమేష్, బొడ్డు శ్రీను, గొల్లపల్లి కాశీ, కొల్లుబోయిన భవానీ, శ్రీను, కడియాల రాసు, కిరణ్, రెడ్డి రత్నం, పెదపూడి సతీష్, టిఎస్ఎన్ రాసు, గంపలబ్బాయి, చేడుపల్లి అప్పారావు, నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ వైయస్ రాజశేఖరరెడ్డి గారి 16వ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకున్నటకు గ్రామంలో ఉన్న ప్రజలందరూ, కార్యకర్తలు, అలాగే కురసాల కన్నబాబు గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరిపించడం జరిగింది. డాక్టర్ వైయస్ రాజశేఖరరెడ్డి గారు అంటే ఆయన ఒక అద్భుతం. ఆయన చేసే పనులన్నీ ఆ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే పనులే. ఈరోజు ఆయన మనసు అంటే లేడు, కానీ ఆయన చేసిన పనులన్నీ ప్రతి పేద కుటుంబంలోని, ప్రతి చదువుకున్న వాడి ఇంట్లోని, ప్రతి కష్టజీవి ఇంట్లోని, ప్రతి వ్యవసాయదారుడి ఇంట్లోని, ప్రతి ఫిషర్మెన్ ఇంట్లోని ఆయన చేసే ప్రతి పని ముందుకు నడుస్తూనే ఉంది. ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే భయపడి శవాన్ని వదిలేసి వెళ్ళిపోయేవారు. అలాంటి టైంలో మీకేం భయం లేదు, 108 పెట్టారు. ఎవరికి ఏమైనా సరే ఇమీడియట్గా తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసే ముఖ్యమైన ఎంతో గొప్ప ఒక పథకాన్ని ప్రవేశపెట్టి ప్రజలు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత శ్రీ వైయస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి కార్యక్రమాన్ని మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ జరుపుకోవడం జరిగింది. ఆయన 16వ వర్ధంతి కాదు, 1600 వర్ధంతి అయినా సరే వైయస్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ జనాల గుండెల్లోనే ఉంటాడు. ఆయన చేసిన 108, ఫీజు రియంబర్స్మెంట్, స్కూళ్ళు, ఆయన రూపాయికే వైద్యం కూడా చేశాడు.
అలా ఆ నాయకుడిని మర్చిపోవడానికి ఎవరి తరం కూడా కాదు. అదే పేరు నిలబడిందంటే ఒక రాజశేఖర రెడ్డి గారికే తప్ప కుటుంబం పరంగా పేరు నిలుపుకోవాలంటే ఒక వైఎస్ఆర్ కుటుంబానికే చెందిందని ఈ సభాముఖంగా చెప్తాను.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు అని అందరూ కూడా కాను, ఆయన జన్మించిన రోజు కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే చనిపోయిన వ్యక్తుల్లో బతుకున్నాడు అంటే అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే రైతే రాజన్న విషయాన్ని ఆయన తెలిసిన ఫస్ట్ వ్యక్తి ఎవరన్నంటే రాజశేఖర రెడ్డి గారు. రైతుల్ని గుర్తించి మన రైతే రాజు, మన వెన్నుముక అని చెప్పింది కూడా ఆయనే. నెక్స్ట్ తర్వాత ఆయన చేసిన పనిలో ముఖ్యమైనది ఏంటంటే 108, అది చాలా పేద ప్రజల ప్రాణాలు కాపాడింది. ఆయనకి ఆ ఉద్దేశం రావడం చాలా పేద ప్రజలు పెట్ట గొప్ప వరం చెప్పాలంటే అది. ఎందుకంటే డబ్బు లేక చాలా వైద్యం లేక చాలా పేదవారు బాధపడేవారు. అలాంటి రోజుల్లో ఈయన ముందుకొచ్చి చేశారు. మన రాజశేఖర రెడ్డి గారు చెప్పవలసిన చాలా విషయాలు ఉన్నాయి, చెప్పుకుంటే పోతే ఈ రోజంతా సరిపోదు. అంత మహనీయుడు బతుకున్న రోజుల్లో ఆయన అంటే అందరు దేవుళ్ళ కొలిచేవారు. ఇప్పుడు ప్రతి ఇంట్లో రాజశేఖర ఫోటో ఉంటది, ఎందుకంటే దేవుడి రూపంలో ఆయన ఉన్నాడు. ఆయన చనిపోయినా సరే మా గుండెలో బతుకున్నాడు అని చెప్పుకున్న వ్యక్తి ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. అంటే మంచి వ్యక్తి మనకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రూపంలో మనకి ఇచ్చారు. అందుకు ఆయనకు చెప్పుకోవాలి. ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన రాజశేఖర రెడ్డి గారికి మన జగన్మోహన్ రెడ్డి మన రుణపడి ఉండాలి. మరొక విషయం ఏంటంటే ఆయన్ని మనం చిరస్మరణీయంగా ఆహ్వానించుకుంటూ నిత్యం పూజించే వ్యక్తుల్లో ఎవరున్నారంటే ఒక్క డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. జిల్లా వ్యాప్తంగా ఘనంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. రక్తదాన శిబిరాలు, అన్నదానాలు వంటి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన కూటమి శ్రేణులు. జిల్లా వ్యాప్తంగా దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖరరెడ్డి 16వ వర్ధంతి కార్యక్రమాలు. వైఎస్ఆర్ సేవలను కొనియాడుతూ ఘన నివాళి అర్పించిన వైసీపీ, కాంగ్రెస్ శ్రేణులు. ఈ నెల 5న కాకినాడ జగన్నాథపురంలో జష్నే ఈద్ మిలాదున్ నబీ మహోత్సవాలు వైభవంగా నిర్వహించనున్నట్లు వెల్లడించిన గవర్నమెంట్ కాజీ ప్రిన్సిపల్ ఖాతాబే ఈ మస్దే ఆజం షేక్ గౌస్ మొహిద్దీన్ హబాబీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.